రండి, మా ఇంట్లో నాకెంతో ఇష్టమైనటువంటి ప్లేస్ని గురించి మీకు చూపిస్తాను, రండి. మేము ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత మొట్టమొదట వేసుకున్న మొక్క తులసమ్మ మొక్క. తర్వాత కలబంద తెచ్చుకున్నాను, ఇందులో వేసుకున్నాను అనమాట. అయితే ఏమైంది, తులసమ్మ నుండి వచ్చిన విత్తనాలు ఇందులో పడి ఇగో మళ్ళీ తులసమ్మే వచ్చింది. అయితే ఆ కలబందను ఏం చేశాను, ఇంటి ముందు గుమ్మం దగ్గర పెట్టేశాను అనమాట. తర్వాత వన్ బై వన్ ఇగో మందారం, at the same time money plant ఇవన్నీ. ఇదైతే ఒక నైన్ టెన్ మంత్స్ అవుతుంది ఈ మొక్కను తీసుకొచ్చి. అప్పుడు రాలేదు పువ్వులు అనేవి. ఇప్పుడు ఈ మధ్య ఒక ఫిఫ్టీన్ డేస్ నుంచి ఈ యొక్క కాగడా మల్లెలు అనేవి వస్తున్నాయి అన్నమాట. పొద్దున్న స్నానం చేసిన తర్వాత టవల్ ఆరేయడానికి ఇక్కడికి వస్తా కదా, దేవుడికి దండం పెట్టుకొని తులసమ్మకి పువ్వులు పెట్టి నమస్కారం పెట్టుకుంటే తులసమ్మ నాకు ఎందుకో నవ్వుతున్నట్టే కనిపిస్తుంది. అదేవిధంగా ఈ యొక్క తమలపాకు అన్నమాట. ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కసారి తీసుకొచ్చుకున్నాను అనమాట. అయితే యాక్చువల్గా పిల్లల్ని పిల్లల్ని ఎలా చూసుకుంటామో మొక్కల్ని కూడా అలాగే చూసుకోవాలి కదా. పిల్లలు మొక్కలు సేమ్. పిల్లలకి మనం ఎంత అయితే పోషణగా చూసుకుంటామో మొక్కల్ని కూడా అదే విధంగా అంతే కేరింగ్గా చూసుకోవాలి అని నాకు నేను మొక్కలు తెచ్చుకున్న తర్వాత నాకు అర్థమైంది అనమాట. అయితే నా చిన్నప్పుడు ఒక మా ఇంటి దగ్గర ఒక ఆమె ఉండేది. ఆమె ఎప్పుడు అంటూ ఉండేదన్నమాట, ఎక్కడికైనా వెళ్ళాలి, రెండు మూడు రోజుల ప్రయాణం ఉంది, ఎక్కడికైనా వెళ్ళాలి అంటే ముందు మొక్కల గురించి ఆలోచించేదన్నమాట. ఏమో నా మొక్కలు ఏమైపోతాయో, వాటిని ఎవరు చూసుకుంటారు, ఇలాగా అలాగా అని మాట్లాడేది. అప్పుడు అనిపించేది, ఏంటి ఈవిడ మొక్కల గురించి ఇలా మాట్లాడుతుంది అని ఆ టైంలో నాకు అనిపించేది అనమాట. ఎప్పుడైతే నేను మొక్కల్ని తెచ్చుకొని నేను పెంచుకొని నేను కేరింగ్గా చూసుకుంటున్నానో వాటిని, అప్పుడు ఇప్పుడు ఆవిడ ఎందుకు అలా అంటుందా, ఎందుకలా అనిందా అన్నది నాకు అర్థమైందనమాట. అదేవిధంగా రోజు కూడా ఈవెన్ ఏ ఒక్క మొక్క పోయినా, ఈ మధ్యలో చాలా మొక్కలు తెచ్చుకున్నా కానీ కొన్ని కొన్ని పోయాయి, ఇవి ఇలా ఉన్నాయన్నమాట. నిజంగా నాకు ఈ తులసమ్మ అయితే నేను తెచ్చిన వచ్చినప్పటి నుంచి వేసుకున్న మొక్క. మా అమ్మ మా అమ్మ ఏ మొక్క వేయకపోయినా తులసి మొక్క వేసుకొని దాన్ని ఒక ఒక దీనిలో ఒక పువ్వులాగే చూసుకునేది తులసమ్మనైతే. మీకు ఈవెన్ నేను ఈ యొక్క కాగడ మల్లెలు పెట్టి దండం పెట్టుకున్నప్పుడు నాకు ఈ తులసమ్మ నవ్వుతున్నట్టు కనిపిస్తుంది. నాకు డే అనేది చాలా పాజిటివ్గా స్టార్ట్ అవుతుంది అనమాట. మీరు కూడా ఇంతేనా? మీకు కూడా ఇలానే అనిపిస్తే నాకు ఈ వీడియో కనుక మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే కింద లైక్ చేసి కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.